రైట్, విన్నారు కదా, మీ చింత యావత్తు తొలగించండి, దేవుడు మీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. ఒక ఊరిలో ఒక తండ్రి ఉన్నాడు. ఆ తండ్రికి ఒక కుమార్తె. చాలా బీద కుటుంబం వాళ్ళు, చాలా బీద కుటుంబం. ఆ తండ్రి రోజు పనికెళ్ళి తీసుకొస్తే ఆ కుటుంబం తినాలి. ఒకరోజు ఆ తండ్రి పనికి వెళ్ళాడు. పనికి వెళ్ళబోయే ముందు కూతురు పిలిచింది. ఎందుకు ఆ తండ్రిని పిలిస్తే వచ్చాడమ్మా, ఏంటమ్మా అన్నాడు. నానా ఈరోజు నాకు చికెన్ తినాలనుంది నానా అంది. ఏం తినాలనుంది? చికెన్ తినాలనుంది నానా అంది. కోరక కోరక కూతురు అడిగింది. అప్పటికి వాళ్ళ ఇంట్లో చికెన్ అనేది వండుకొని ఎన్నో సంవత్సరాలు అయింది. కాబట్టి ఆ కూతురు అడగగానే చికెన్ బిర్యానీ పెట్టాలనుకున్నాడు ఈ నాన్న. వెళ్ళాడు పనికి. కానీ వెళితే అక్కడ ఏది అతనికి కలిసి రాలా, ఒక్క రూపాయి కూడా రాలా. కూతురికేమో చికెన్ పెట్టాలి. ఇప్పుడు నేను ఉత్త చేతులతో వెళ్తే నా కూతురు అల్లంత దూరాన్ని చూసి బాధపడిద్ది అని చెప్పి ఆ తండ్రి ఏం చేశాడంటే, కూతురును బాధ పెట్టకూడదు, ఏదో ఒక రకంగా సంతోష పెట్టాలని ఓ బుట్టలో రాళ్ళు వేసుకొని వచ్చాడు. రాళ్ళు వేసుకొని వచ్చి తన కూతురికి చూపించాడు. రాళ్ళు చూపించాల, బుట్ట చూపించాడు, చికెన్ ఉంది ఇందులో అని. అమ్మా చికెన్ ఉంది, వండాలి దీన్ని అన్నాడు. మరి ఏం చేద్దామంటే అగ్గిపెట్టి కావాలమ్మా అని చెప్పి అగ్గిపెట్టి తెమ్మన్నాడు. అగ్గిపెట్టి కోసం కూతురు పరిగెత్తింది. ఇతను ఆ రాళ్ళని ఒక గిన్నెలో వేసి నీళ్లు పోసి మూత పెట్టి పొయ్యి మీద పెట్టాడు. పొయ్యి మీద పెట్టిన తర్వాత కూతురు అగ్గిపెట్టి తీసుకొచ్చింది. అగ్గిపెట్టితో వెలిగించాడు. కింద అన్ని ఇప్పుడు లోపల ఏమున్నాయి? రాళ్ళు ఉన్నాయి. సరే అని చెప్పి, అమ్మా అది అయ్యేలోపు మనం దేవుణ్ణి స్తుతిద్దాం రామ్మ అని చెప్పి పక్కన తీసుకెళ్ళి కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టి దేవుణ్ణి స్తుతించాడు. కన్నీటితో దేవుణ్ణి అడిగాడు. దేవునికి స్తోత్రం. పొయ్యి వెలుగుతానే ఉంది. పక్కన కారు వచ్చి ఆగింది. కారులో నుంచి ఒక పెద్ద ఆయన దిగాడు, సూటు బూటు వేసుకొని. ఒక ఒక మంచి బుట్ట, ఒక మంచి జ్యూస్ ప్యాకెట్ తీసుకొని వచ్చాడు. సార్, ఎవరో నన్ను ప్రేరేపిస్తున్నారు మీ దగ్గరికి వెళ్ళమని, మీరేనా? నేనేనండి. ఇదిగో ఒక్క నిమిషం, ఇదిగో అయ్యా ఇది ఇవ్వమన్నాడు దేవుడు అని చెప్పేసి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఒక్కసారి అది తీయగానే దాని నిండా చికెన్ బిర్యానీ ఉంది. దేవునికి స్తోత్రం. ఆ స్తుతిస్తూ ఉండగానే వారి దగ్గరికి ఆ ఆ తండ్రికి అర్థం కాల, కన్నీరు కారుస్తూ దేవుణ్ణి స్తుతించాడు మరి బిగ్గరగా. నేను చెప్పే మాటల కంటే ఆ వీడియో చూస్తే భలే ఉంటుంది. ఒకసారి ఆ వీడియో చూద్దాం చూడండి. నాకు అది చూడగానే నాకెంత దేవుణ్ణి స్తుతించాను అనమాట. నేను అట్లాంటివి చూస్తున్నప్పుడు మీకు కూడా చూపించాలని ఆశ, బహుశా మీకు కూడా వస్తూ ఉంటుంది. తండ్రి వచ్చాడు చూడండి. ఆ తండ్రికి ఆ ఎదురు పడింది, ఏ తీసుకొని వచ్చాడు. అమ్మా ఇందులో ఉందమ్మా అని చెప్తున్నాడు.
అగ్గిపెట్టి తీసుకురావటానికి వెళ్ళమ్మంటే అగ్గిపెట్టి తీసుకురావటానికి వెళ్ళింది అమ్మాయి. తండ్రి ఏం చేస్తున్నాడో చూడండి. దేవుణ్ణి స్తుతించి ఒక గిన్నె తీసుకొచ్చి ఆ గిన్నెలో కనపడుతుందా మీకు అందరికీ? అందరు కనపడ ఎవరికైనా కనపడకపోతే చెప్పండి, కనపడుతుందా? ఓకే. రాళ్ళు రాళ్ళు పెట్టాడు. వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి నీళ్లు పోసాడు ఆ గిన్నెలో. ఏదో ఒకటి చెయ్యాలి నా కూతురుని సంతోష పెట్టడానికి, నా దేవుడు కార్యం జరిగిస్తాడని. నీళ్లు పోసి ఆ కింద కట్టెలు పెట్టాడు, మూత పెట్టి. ఆ తండ్రి ఆ కూతురు మీద ప్రేమ చూడండి. ఇంతలోనే కూతురు అగ్గిపెట్టి తీసుకొని వస్తుంది. అదిగో కూతురు అగ్గిపెట్టి తీసుకొని వస్తుంది తండ్రి దగ్గరికి. అగ్గిపెట్టి ఇచ్చింది, పొయ్యను ముట్టిస్తున్నాడు. కూతురి సంతోషం, అమ్మ మా నాన్న చికెన్ తెచ్చి వండుతున్నాడని కూతురు సంతోషం అన్నమాట. వెలిగించాడు, సంతోషపడుతుంది చికెన్ తింటానని. పొయ్యి వెలిగింది, పొయ్యి ముట్టుకుంది. ఈ లోపు మనం దేవుణ్ణి స్తుతిద్దాం రా అమ్మ అని కూతుర్ని తీసుకెళ్ళి పక్కన కూ పక్కన బల్ల మీద కూర్చొని దేవుణ్ణి స్తుతిస్తున్నారు. ఇక అక్కడ వాళ్ళు దేవుణ్ణి స్తుతిస్తున్నారు. పొయ్యి మండుతూ ఉంది. అయ్యా తండ్రి, నా బిడ్డ ఆశ తీర్చయ్యా, నా చింత నీ మీద వేస్తున్నాను ప్రభువా, నా బిడ్డకు చికెన్ తినాలనుంది, మంచి ఆహారం నా బిడ్డకు పెట్టవా అని దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. చింత యావత్తు దేవుని మీద వేస్తున్నాడు ఆ తండ్రి. కూతురు కూడా ఏకీభవిస్తుంది. ఒక అద్భుతం దేవుడు జరిగిస్తాడు చూడండి. మనం గుడ్డిగా నమ్మాలండి. కొన్ని దేవుణ్ణి గుడ్డిగా నమ్మినప్పుడు తప్పకుండా మన జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. కారు వచ్చింది, వాళ్ళు స్తుతిస్తానే ఉన్నారు. కారు ఆగింది. ఆ కు ఆ కారులో నుంచి ఒక ఒక వ్యక్తి దిగుతాడు. ఆ సూటు బూటు వేసుకున్నాడు. ఓ పెద్ద ధనవంతుడు అతను. అతన్ని నడిపించాడు దేవుడు చూడండి. కన్నీరు కారుస్తున్నాడు తండ్రి. దగ్గరికి వెళ్ళాడు.
ఆ పేరు పెట్టి పిలుస్తాడు, సార్ మీరేనా అని. ఎందుకండి అని అడుగుతాడు. మీరేనా అని అడుగుతున్నాడు గట్టిగా, ఆ పేరు అడుగుతాడు అనమాట. అవును నేనేనండి అని చెప్తున్నాడు. నన్ను దేవుడు పంపించాడండి మీ దగ్గరికి అని చెప్తున్నాడు. ఉండండి ఉండండి ఇప్పుడే వస్తాను ఉండండి అని పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు కారు దగ్గర. తండ్రి కూతుళ్ళు చూసుకుంటున్నారు, ఏం ఎందుకు వచ్చాడు ఇతను, ఎవరు ఏంటని. ఇప్పుడు ఒక బుట్ట తీసుకొని ఒక జ్యూస్ ప్యాకెట్ తీసుకొని తీసుకొస్తున్నాడు చూడండి. దేవునికి స్తోత్రం. అది తీసుకొచ్చి ఆ కోరిక ఎలా తీరుస్తాడు చూడండి దేవుడు, ఆ ఆశను ఎలా తీరుస్తున్నాడు చూడండి. వాళ్ళు చింత యేసయ్య మీద వేసినప్పుడు దేవుడు అలా అనూహ్యంగా సహాయం చేస్తాడండి అనేక మంది ద్వారా, అనేక మంది బిడ్డల ద్వారా. అంతేకాకుండా వంద డాలర్లు కూడా ఇస్తున్నాడు. ఇదిగో ఒక హండ్రెడ్ డాలర్స్ అండి, మీరు వాడుకోండి అని చెప్పి ఇచ్చి ఆ పెద్ద ఆయన వెళ్ళిపోతాడండి. అసలు అతనికి, ఆ తండ్రికి ఏం అర్థం కాదు, ఎంత ఆశ్చర్యం, ఏంటి నాకు డబ్బులు ఇవ్వటం ఏంటి, నాకు ఆహారం ఇవ్వటం ఏంటి, ఆ తండ్రికి అర్థం కాదు. ఇచ్చేసి వెళ్ళిపోతుంటే అది తీస్తాడండి. ఆ మూత తీయగానే వీళ్ళు ఏది కోరుకుంటారో ఆ ఫుడ్డే ఉంటుంది అందులో. ఆ బుట్ట తీస్తాడు చూడండి, అందులో మంచి చికెన్ ముక్కలు ఫ్రై పీసులు ఉంటాయి. దేవునికి స్తోత్రం. ఆశ్చర్యం అన్నమాట ఆయనకి. దేవుడు ఏదైతే కోరుకున్నారో ఆ ఫుడ్ని, ఇక్కడేమో రాళ్ళు అలాగే కాగుతూ ఉండయి, ఇక వాళ్ళు తినరు, దేవుణ్ణి స్తుతిస్తుంటాడు ఆ తండ్రి అద్భుతంగా. దేవా ఎంత గొప్ప కార్యం చేసావయ్యా, గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచు. ఎంత గొప్ప దేవుడో చూడండి మన దేవుడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు తండ్రి కూతుళ్ళు. దేవునికి స్తోత్రం. ఇది సత్యమండి, ఇది సత్యం. మన జీవితాల్లో ఇటువంటి అద్భుత ఆశ్చర్యకార్యాలు ఎన్ని జరిగించాడో దేవుడు గతంలో, ఇక ముందు కూడా జరిగిస్తాడు. అనూహ్యంగా అద్భుతంగా మన జీవితంలోకి ఆ విధంగా నేను ఎన్నో చెప్పగలను నా జీవితంలో, మీ జీవితంలో కూడా ఎన్నో చెప్పగలరు గతంలో. ఇక ముందు కూడా మన జీవితాల్లో ఆ విధంగా దేవుడు సమకూర్చి జరిగించి నడిపిస్తాడు. నమ్మండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మన దేవుడు సజీవుడు, మన జీవితాల్లో కార్యాలు జరిగించే దేవుడు. మంచిది. దేవుడు మిమ్మల్ని ఆ విధంగా సిద్ధపరచునుగాక. ఆమేన్.